Yamaha XSR 155 launch అయ్యింది అండ్ మార్కెట్లోకి వచ్చేసింది. నేను రైడ్ కూడా చేశాను. సో దగ్గరలో ఉంటే ఒకసారి మీ నియర్ బై యమహా షోరూమ్స్ని విజిట్ చేయండి. సో షార్ట్ లాంగ్ రైడ్స్ కోసం కనుక ఒక మంచి వెహికల్ సిటీ ట్రాఫిక్ కండిషన్ కోసం చూస్తుంటే ఈ పవర్ఫుల్ మిషన్ కంపల్సరీ మీరైతే ఒకసారి టెస్ట్ రైడ్ చేయండి. So back side tail lamp అయితే ఎలా ఉంటుంది. రేడియల్ టైర్ 140 సెక్షన్ ఆఫర్ చేస్తున్నారు. 10 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ ఆఫర్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి నెగిటివ్ కన్సోల్ ఉంది. Why connect app ద్వారా కనెక్ట్ అయిన తర్వాత మీ phone call alerts, message alerts అన్ని కూడా పొందొచ్చు. ఒకసారి ఎగ్జాస్ట్ నోట్ వినండి. ఇక హెడ్ ల్యాంప్ వచ్చేసరికి స్ప్లిట్ ఎల్ఈడి ఆఫర్ చేస్తున్నారు. సైడ్ ఇండికేటర్ లైట్స్ మనకి హజార్ లైట్స్ ఉన్నాయి, ఎల్ఈడి తోటే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇక ఇంజిన్ వచ్చేసరికి ఇది మనకి 4 stroke 4 valve liquid cooling engine అనమాట. 6 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ తోటి వస్తుంది. 18.4 BHP power, అలాగే 14.2 NM torque తోటి వస్తుంది అనమాట. So delta box frame chassis తోటి ఆఫర్ చేస్తున్నారు. ట్యాంక్ మీద మనకి యమహా లోగో చూడొచ్చు. ఇది మెటల్ ట్యాంక్ అయితే కాదు, మనకి ఫైబర్ ప్లాస్టిక్ ట్యాంక్ అనమాట. మైలేజ్ చాలా బాగా వస్తుంది. వీటన్నిటి గురించి మాట్లాడుతూ కంప్లీట్ రివ్యూ అయితే చేశాను. ఆన్ రోడ్ ప్రైస్ గురించి అక్కడ క్లియర్గా చెప్పాను. కింద లింక్ ఉంటుంది, ఓపెన్ చేసి క్లియర్గా చూడండి.